హాయ్ అండి, ఇదిగో చూడండి, నాకు ఒక కస్టమర్ ఇచ్చారు. ఇది గుండి రైకే, అంటే ఒకటే ఉంటుంది. గుండి అంటే ఒకటే కదా, ఒకటే గుండి పైన ఉంటుంది, కింద ఇలా ముడి పెట్టుకుంటారు జాకెట్. సో వెనకటి పెద్దవాళ్ళు అయితే ఇలానే కుట్టించుకునే వాళ్ళు, తొడుక్కునే వాళ్ళు. ఇప్పటికి ఇంకా అప్పటి పెద్ద మనుషులు కొంతమంది అలానే కుట్టమని అయితే ఇస్తున్నారు. కింద ముడి పెట్టుకున్నాడు, పైన ఒక గుండి లేదా ఉక్సు పెట్టుకుంటారు. సో కటింగ్ అయితే చాలా సింపుల్ అండి. ఇలా మడత తీసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్తోని కొలత తీసుకోవాలి. బ్యాక్ బ్యాకే, ఫ్రంట్ ఫ్రంట్కే కొలత తీసుకోవాలి. ఇలాగా సరిపోతుందా లేదా అని చూసుకోవాలి. నాకైతే సరిపోయింది. కొన్ని సందర్భాలు కూడా సరిపోకుండా ఉంటుంది. ముందు దిక్కు అతుకులు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. సో దీని గల్ల బట్టి నేను కొలత బట్టి మార్క్ చేసుకున్నాను. నాకైతే ఒక కస్టమర్ వచ్చినారు, ఒక ఐటమ్స్ ఇవ్వమని వాళ్ళకి ఇచ్చేసాను. ఇంకా వెనక దిక్కు గల్ల కూడా ఇలానే వెనక గల్ల బట్టి వెనక దిక్కు కూడా కొలత తీసుకోవాలి. భుజం కొలత ఈ ఆది బ్లౌజ్ తోటి భుజం కొలత కూడా సేమ్ దాని అంతే తీసుకోవాలి. గల్లైనా భుజాలైనా సైడ్లైనా అంతా ఆది బ్లౌజ్తోనే నేనైతే కొలత తీసుకుంటాను. ఇలా చూడండి, ఫ్రంట్ ఫ్రంట్కే బ్యాక్ బ్యాకే గల్ల కూడా కటింగ్ అయింది. కొంచెం ఆడ రౌండ్ తక్కువ తిరిగినట్టు అనిపించింది నాకు, నేను మళ్ళీ దాన్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు చిన్నగా ఈ సంక డౌన్ కూడా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి చిన్న టక్స్లు ఇవి, ఎందుకంటే మనం గల్ల మీద కుట్టేస్తాం కదా, భుజాల కుట్టు, భుజం కుట్టుకు ఆ మార్క్ అనేది ఉంటే బరాబరి ఆన్నే పడుతుంది, ఇంకా వెనకకు ముందుకు ఎటు పోదు. నేను ఇలాగ మిషన్ మీదనే పెట్టి కట్ చేస్తాను. సో నాకు సపరేట్ టేబుల్ అంటే లేదు, నేను దీని మీదనే కట్ చేస్తాను. ఇలా రెండు జాయింట్లు విడదీయాలి. ఇప్పుడు నేను ఆర్మ్ లూజ్లో కొంచెం ఎక్స్ట్రా క్లాత్ బట్టి లూబ్ రాకుండా, సంక లూబ్ రాకుండా ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేశాను కొంచెం. ఇలా అండి, ముందు ఓపెన్ పెట్టి ఇంకా ఈ కుట్టడంలో కుట్టడం కూడా మనం కుట్టేది కూడా ఎంత ఈజీగా ఉంటుందో ముందుకెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్.
ఇలా ముందు జాయింట్ను ఓపెన్ చేసుకొని
నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇగో హ్యాండ్స్ కూడా అది బ్లౌజ్తోనే కటింగ్ చేసుకోవాలి. ఇగో పంపకం మందం వదిలిపెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే అది బ్లౌజ్తోనే కట్ చేస్తాను కదా, మీకు అర్థమైతే అట్లనే కట్ చేయండి, లేదంటే ఖచ్చితంగా టేప్ కొలత పెట్టండి అంటే నేను టేప్ కొలతతో కూడా చేసి పెడతాను ఫ్రెండ్స్. నాకు ఇట్లనే ఎక్కువ అలవాటు అయిపోయింది.